kaju pakodi ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దాం. Hello foodies, welcome back my channel Mars garden world. ఈరోజు వీడియోలో కాజు పకోడి తయారు చేసుకోవడం చూపిస్తున్నాను. ముందుగా కాజుని తీసుకున్నాము, ఒక పావు కప్పు. దానికి సమానముగా ఒక 5-6 స్పూన్లు శనగపిండి, రుచికి సరిపడా సాల్టు, రుచికి సరిపడా కారం, కొంచెం సోడా వేసుకోవాలి. నువ్వులు కూడా వేసుకున్నాను అనమాట నేను. నువ్వులు వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. కాజు పకోడీ వేసుకునేటప్పుడు కాజు నానబెట్టి వేసుకోండి, బద్దలుగా చేసి వేసుకుంటే బాగుంటుంది. నేనైతే బద్దలు కాకుండా పప్పులు పప్పులుగానే వేస్తున్నాను, ఎందుకంటే మా బాబుకి అలా ఇష్టం అండి, అందుకని అలా చేస్తున్నాను. క్రంచీగా రావాలి అంటే కంపల్సరీ మీరు జీడిపప్పునైతే 2 గంటల ముందు బద్దలు చేసుకుని నానబెట్టుకోండి, అప్పుడు క్రంచీగా బాగా వస్తుంది. కొంచెం అంతా కార్న్ఫ్లోర్ పొడి వేసుకుంటే క్రంచీ క్రంచీగా క్రిస్పీగా వస్తుంది. ఇలాగా చక్కగా గట్టిగా కలుపుకోవాలి, బాగా మెత్తగా కాకుండా గట్టిగా కలుపుకుంటేనే మనకి క్రంచీగా వస్తుంది. ఈ టిప్స్తో మీరు వేసుకున్నారు అంటే కాజు పకోడి చాలా బాగుంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఈ కాజు పకోడి వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు జీడిపప్పు లోపల క్రంచీగా వేగి పకోడీ అయితే చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టారు అంటే లోపల కాజు అనేది వేగదు. సో కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నుంచి 12-15 నిమిషాల వరకు వేయించుకుంటారు. అలా వేయించేటప్పటికి క్రంచీగా అయితే వస్తుందన్నమాట. అంతే టైం పడుతుంది, 12 నుంచి 15 నిమిషాల వరకు. అలాగా వేయించుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నారు అంటే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిందన్నమాట, లాస్ట్లో వేసాను నేను. కరివేపాకు కూడా లాస్ట్లో వేసి వేయించుకొని దానిలో వేసుకున్నారు అంటే క్రంచీగా కాజు పకోడి చక్కగా రెడీ అయిపోయిందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు తీసేసుకుని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుని పిల్లలకి అప్పుడప్పుడు ఇస్తూ ఉన్నారు అంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you అండి. Mars garden world ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.